ఆ గొల్లవారి బాల మరి మారిపోయిన భార్య మాధవసాని మందకంప పట్టుకొని ఆ యొక్క మరి సల్లకంప పట్టుకొని భగవంతుని సత్తి పట్టుకొని మందకాడికి ఎప్పుడు వచ్చిందో ఆ మందకాడికి వచ్చినప్పుడు ఆ యొక్క సల్లకంప పట్టుకొని భగవంతుడు బాయి గడ్డ విరిగయిందాట. మా అత్త ముసలిది రోజు మందకాడికి వస్తుంది, మా మరదలు ఎప్పుడు తోలుతుంది? ఇక రేపడుతుంది మా అత్తని మందకాడికి రానియే రాని పిడికెడు బండారు సేత పట్టేనా, పిడికెడు బండారు సేత పట్టేనా, ఆకాశ మార్గాన కొడతా ఉన్నాడు, ఆకాశము కొడతా ఉన్నాడా. ఎక్కడ పోతే ఆడదేవారి ఆది వేసినప్పుడు చిన్నగా చెట్టు ముసురు పట్టిందాట. చెట్టు ముసురు పడతా ఉన్నది. ఆకాశ మార్గాన కొట్టినప్పుడు వాన పడ్డప్పుడు వీళ్ళ అత్త మందకాడ ఉన్నది. ఆ గొర్రె ఆగితే ఆన కొడితే అది తడితో కొడుకు ఉరికే దొరుకుతాయి ఆ గొర్రె మంద. ఆ మందకాడ ఉన్నది కదా, ఆ ఆన కొట్టేది కొడతా ఉంటే ఈ గొర్రె బే బేకుడు ఉరుకుడు పెట్టినాయి. ఆ గొర్రెని వాడి ముసలి ఉరుకుడు పెట్టింది. అయ్యి అయ్యి అనుకుంటా ఆడలకి ఇట్లా కొంత ఇబ్బంది. ఆ ఆన కొట్టంగా ఆయన గొర్రె ఉరకంగా అటురుగా ఇటురుగా గొర్రె ఆయన పోయి గొర్రె మంద పోయి ఆయన ఏడా మన పరబండ వీకెళ్ళి ఆయన గొర్రె మంద దాటినాయి. ఈ పరబండ వీకెళ్ళి ముసలి కూడా వరకు ఆయన ధరం దారి కింద పడ్డది. అయ్యో అల్లుడా సత్తి అన్నదట అప్పుడు. ఇలా ప్రేమతో పిలిచింది మా అత్త, అల్లుడా అని పిలిచిందని చెప్పి భగవంతుడు బావి కాడికి వెళ్ళి సంబరపడుకుని దెబ్బ దెబ్బ ఆయన దొరికొచ్చి ఆయన బండ దగ్గర లావట్టి లావట్టిన దేవుడు ఏమన్నాడు? వద్దా ఏమన్నా దెబ్బ తాకిందా?
దెబ్బనా తాగింది తాగింది.
ఐదేళ్ళు వలిగినా అత్త దెబ్బ తాకిందా అని అత్త మన ఆయన లేపిండట. లేపినాక దేవుడు ఏమన్నాడు? వద్దా ఇక రేపటి నీకు నడుము నొప్పి అవుతుంది కదా, ఇక మందకాడికి రాకు అని అంటే అత్త ఏమన్నదట, ఏ బిడ్డ బాగా తాకలేదు, ఏ మారవచ్చు అన్నదట. దీని పాడుగాని ఇక రేపటి సుంది రాదనుకుంటే అత్త అంటుంది. ఏమన్నా ఎత్త అని చెప్పి ఆయన తర్వాత ఇయో గొర్రె ఈ పాలు విండాలి, తల్లి పోలే గొర్రె దొరకబట్టద్దా అని చెప్పి ఆయన గొర్రె గడ దొరకపోయిండు. ఈ ఆడమే దొరకబట్టింది గొర్రెని దేవుడు ఆయన తిరగ కూర్చుండి గొర్రె పాలు విండుతుండు. పాలు విండగా గొర్రెకి ఏమని బుద్ధి చెప్పిండు? బిడ్డ మాత్రం ఎత్తుకుపోయి అంత దూరం ఎత్తిపో అనగా ఆయన ఈ గొర్రె బలం ఉండదా? ఆయనతో ఈ సంకలకి చేతులు వేసుకుని ఆయన కాళ్ళలో వచ్చి ఆ అత్తమ్మని ఎత్తుకుపోయి ఆయన అంత దూరం ఎత్తేసింది. అప్పుడు నడుము పుట్టుకో అన్నది. ఈ నడివిరి నా అత్త ఆయన అయ్యో అమ్మో సత్య అన్నదా? దేవుడు పోయి లేవట్టిండు. ఇక రేపటి సుంది రాకు మందకాడికి అత్తవా, ఇక ఎట్లా అత్తవు, నీ నడుము దెబ్బ తాకింది, ఇగో నువ్వు రాకు కానీ మా మరదలు తోలేయు అని చెప్పి దేవుడు ఆయన ఆడికి ఆయన మందకాడికి ఇద్దరు ఇంటికి ఆయన నలుగురు నిలిపించుకొని ఆయన అత్త మంది తోలేసిండు.
రానియా నడిమేరి.
తోలేసిండా? మళ్ళా తెల్లారి ఏమన్నా ఉన్నారు పొద్దుగల లేవంగా ఆ గొల్లవారి పిల్ల ఉంగరం పెట్టుకల ఉత్తమైన గొల్ల కేతమ్మ అంట పాకాలు చేసింది. మరి మందకాడికి మా బావకు సదిచ్చి రావాలి అంట పాకాలు చేసింది. ఆయన సద్దులు పెట్టుకున్నది, ఆ సల్లకంపల పెట్టింది. పోంగా ఆయన తల్లి చూసిందట. ఈ నడిగి విరిపోయిన తల్లి మాధవసాని, ఓ బిడ్డ నువ్వు ఎటుపోతున్నావు బిడ్డ?
మందకాడికి నువ్వు ఓకే, ఆడు చిన్నోడు కాదు, ఆడు రాయరంగులోడు, పెట్ట సిక్కులోడు, మంత్రాలోడు, మాయలోడు, వాడు చిన్నోడు కాదు, వాడిని చూడుతూ నువ్వు ఆగవు. ఆ సర్ది కూడా మీ అయ్యకి పో అన్నాక ఆయన గొడవ అలా అయ్యకిచ్చి అలా అయ్య అంటే వాళ్ళు మారిపోయాడు. ఇక మరి అల్లుడు సర్ది ఉండవద్దా అని ఆ సల్లగంప పట్టుకుని ఇక్కడ వంటి యొక్క మందకాడికి వస్తున్నాడు. ఈ దేవుడు ఏమనుకున్నాడు, ఇలా మా పిల్ల వస్తది, ఇక మందకాడ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని దేవుడు అనుకున్నాడు. ఈ గొర్రె మంద గాయం గాయం ఆయన భగవంత ఆయన ఈ దేవుడు ఇక్కడ సంబరపడుతుండా, ఆడికెళ్ళి మారిపోయాడు. ఆయన మందగంప పట్టుకుని వచ్చే అల్లుడు ఉన్నావా ఉన్నావా అల్లుడా అని చెప్పి మళ్ళీ ముసలోడు వచ్చిండా. నిన్ననే మొన్నటి దాకానే ముసలి వచ్చింది, ఇయ్యడం మా మామ వచ్చిండు. ఈ రోజు మా మామ వస్తాడు వచ్చి ఇక నా పిల్ల ఎప్పుడు రావాలి? ఇక 6 ఏళ్ళ ఇళ్ళ ఇల్లరికం ఉండి మందని గాయబట్టి అట్టిగానే ఉందనా? నేను వచ్చిందేమో ఆయన చేసుకునే పిల్ల కోసము. వీళ్ళు నాతో ఇల్లరికి ఉంచుకొని అతను పని చేయించుకుంటారు కానీ నా పిల్లలు నాకు ఇరుకోలేరే. ఎట్లన్నా చేసి మా మరదలు మందకాడికి రావాలా అని వచ్చిన ముసలిని ఎట్లన్నా చేసి ఇంటికి వెళ్ళకూడదు అని చెప్పి దేవుడు ఆయన సర్దిగా పట్టుకున్నాడు. ఆ సలగంప పట్టుకుని బావి కాడికి పోయి బుక్కడి తినంగా ఈ మరి గొర్రకాడ ఈ ముసలి నుంచి ఈ మామ గొర్రకాడ ఉన్నాడా? గొర్రకాడ ఉండగా భగవంతుడు ఏమనుకున్నాడు, ఎట్లన్నా చేసి గొర్రెలు ఆగమాగం చేయాలి, ఈ ముసలి ఇంటికి బాల మందకాడికి రాకుండా చేయాలి. దేవుడు ఏం చేసిండట, ఇక్కడ బండారు చేత పట్టి మళ్ళీ ఆకాశాన్ని కొట్టిండు. జిడ్డు మూతురు పట్టిన గొర్రె మంద ఉరికి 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 ఆయన కాపల సేనలో పడ్డాయి. కాపల సేనలో పడ్డప్పుడు ఆ కాపులు దబదబ వచ్చిర్రు. ఆయన యొక్క మారిపోయింది ఎర్రగొల్ల మారిపోయింది దొరకబట్టి పొల్లు పొల్లు ఉతికిర్రట. అరే గొల్లడా, మా సేనలను మందని మేపుతావా, మేము ఎంత కట్టబడితే సేనలు అవుతున్నాయి అని చెప్పి ఆయన దొరకబట్టి పొల్లు పొల్లు ఉతకంగా అల్లుడు అల్లుడు అని చెప్పి అయ్యో బాబా అని మొత్తుకుంటే ఈ బావి కాడున్న భగవంతుడు ఆయన దబ దబ ఆయన దేవుని దగ్గర ఆ యొక్క మంద గడుపురికి వచ్చిండు. అయ్యా కాపులా, మా మామని కొట్టకూడదు, ఎందుకు కొడుతున్నారు మీరు మా మామని? మా మామని కొట్టేది న్యాయం లేదు అని చెప్పి కాపులను దూరం కొట్టి, అయ్యా ఏమన్నా మీ ఆదం ఎత్తే పొద్దుగల పిలిపియ్యు, అంతేగాని మా అమ్మలు మీరు కొట్టు న్యాయం కాదు అని చెప్పి దేవుడు చెప్పిండట. అట్లా కాదయ్యా, మా ఆదంతా ముంచిన గొర్రెమందా అని చెప్పి కాపులు అంటుంటే మీ ఆదం వేసినందుకు పొద్దుగల దండకు తీసుకోరు, లేదంటే సంవత్సరం సంవత్సరం కల్లా మా మంద మీకు సేనల్లో వేసినందుకు మీకు ఎట్టి మందలు పెడతామన్నాడు దేవుడు. ఆనాటి ఎట్టి మందలు మొన్న మొన్నటి దాకా పెట్టింది గొల్లోళ్ళు. ఇప్పుడు ఆ ఎట్టి మందలు లేవు. రోజు ఒక రోజు అంటే 3000 4000 తీసుకుంటున్నారు. అప్పుడు కాపులకు మందం అంటే పైసలు తీసుకోవడం బందే, ఎట్టి మందనే ఉండే, ఎందుకంటే అలా భూములలో మేపుతున్నాం కాబట్టి. ఇప్పుడు అట్లా కాదు, ఒక రోజు అంటే 3000 4000, అది 1000 ఉండని 500 ఉండని 200 ఉండని కోరు. అయితే అప్పుడు ఎట్టి మందలు ఉండేనట. ఆ దేవుడు అలా మెప్పిస్తే ఆయన తోలేసిండు. తోలేసిండా అక్కడ మీద ఏం అట్లా ఉండని కానీ మరి తోలేసినాక యొక్క దెబ్బలు పడ్డ మారబోయిడేరా.
అల్లుడు ఇక నేను రాను మందకాడికి, నాతో అయితలేదు ఇక దెబ్బలు పాడగానే బాగా కొట్టిర్రు, ఇక రేపు పొద్దుగల వాళ్ళ నుంచి పంపిస్తా సద్ది అని చెప్పి ఆయనతో మామ ఇంటికి పోయిండు. దేవుడేమనుకున్నాడు, మరి మా మరదలు వస్తుందా అని నేను అనుకుంటున్నా. మరదలు వస్తుందా రాదని భగవంతుడు యొక్క మందకాడే ఉన్నాడు. బలబల బలబల తెల్లారుతూ ఉన్నది. బలబల తెల్లారే బ్రహ్మనాథుల వారికి ఎంగడవంటి ఒక నాయన కోయిల మరి కొమర వెళ్ళి తెల్లారే అంట బాకాలు చేసుకొని ఆ యొక్క మారిపోయి భార్య మదవసాని వాళ్ళకి అన్న బిడ్డ ఉంగరం మెటిగా ఉత్తమైన గొల్లాకేతమ్మ మందకంప పట్టుకొని మందకంప నెత్తి మీద పెట్టుకొని మంద తొవ్వలు పట్టినది రామ రామ రామ. మంద తొవ్వలు పట్టినది రామ రామ రామ. అమ్మ సద్ది పట్టుకున్నాదమ్మ రామ రామ రామ. ఆహా సద్ది పట్టుకున్నాదమ్మ రామ రామ రామ. అవలచ్చే గొర్రెవంతరా రామ రామ రామ. అవలచ్చే గొర్రెవంతరా రామ రామ రామ. ఆహా మందగాడి కత్త ఉన్నారు రామ రామ రామ. కేతమ్మగా తేటి రాకడ భగవంతుడి వద్ద ఉన్నాడే. అమ్మ కేతమ్మ చేరాక రామ రామ రామ. ఓరే దేవుడు యువత ఉన్నాడు రామ రామ రామ. కేతమ్మ వచ్చేటి రాకట భగవంతుడు. ఆ కేతమ్మ ఉంగరం మెడికల ఉత్తమైన గొల్ల కేతమ్మ మరి మందగంప పట్టుకొని మందగాడి కత్తున్నదయ్యలాల. ఆడి పిల్లని కళ్ళ చూసరా రామ రామ రామ. 7 గడియల దాకా రామ రామ రామ. భగవంతుడు 7 గడియలు ముడత పోతా ఉన్నాడు. గొల్లవారి పిల్ల అంటే గొల్లల్లో పిల్ల అంటే చిట్టు చిట్టు ఉంటుంది అనుకున్నా, గొల్లవారి పిల్ల అంటే గింత అందంగా ఉంటుంది అని నాకెరకలేక బాయినా. మా అక్క రేణుకా ఎల్లమ్మ నా మంచి కోరి చెప్పింది, ఇంతటి అందగత్తెను నాకు భార్య గారన్నదా. ఆ మందగంప పట్టుకొని అందగత్తె ఆ యొక్క నాడి వాళ్ళ కేతమ్మ దేవి మందకాడికి వచ్చింది. సరే సరే కానీ కొంత ఆగుర్రి. ఐదో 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 అయినవా? మందగంప పట్టుకొని, ఆ మందగంప పట్టుకొని కేతమ్మ ఆ మందకాడికి వచ్చినప్పుడు దేవుడు కళ్ళ చూసిండు. గొల్లలో పిల్ల అంటే జిడ్డు జిడ్డు ఉంటుంది అనుకున్నా, కానీ ఇంత అందంగా ఉంటుందన్న నాకు ఎరకలే పాయే. మా అక్క నా మంచి కోరి చెప్పింది, మేడమ్మకు తగ్గట్టున్నది ఈ గొల్లలో పిల్ల అని దేవుడు సంబరపడ్డాడు. ఆ గొల్లలో పిల్ల మందకాడికి రాగానే, ఓ పిల్ల మంచిగున్నావా?
మంచిగున్నా, మంచిగున్నా.
కిందికి కింద ఒక తిరున్నావులే. వావ్, లడ్డు లడ్డునా? జిలేబీ ముక్క నోట్లో వేసుకుంటే కరిగిపోతుందా?
అట్లా కాదు, మగ బుద్ధి మోడ బుద్ధి పొద్దు గిద్ద తాగేసి నడుము మీద అన్న ఇరగకుండా ఉన్నది.
ఓయ్, మొద్దుకు మొద్దుందా?
ఏ బలం ఉన్నది అన్నట్టు.
అయినా గొల్లల పిల్లకి ఇంత అందంగా ఉంటుందని నాకు ఎరకలేదు. ఓ పిల్ల దగ్గరికి వస్తావా?
దగ్గరికి రాను.
ఎందుకు?
ఆగు, ఎందుకు అత్త?
మీ అమ్మద్దన్నదా?
ఆవు.
అక్కడ ఎర్రగొర్రె సర్ది కూడా
ఏమని చెప్పింది?
ఏమని చెప్పిందా?
నీతో మాట్లాడకన్నది.
ఆ గొర్రకాడున్న గొర్రెల పోవడం మంచోడు కాదు, గొర్రకాడున్న పోవడం మంచోడు కాదు, గొర్రకాడున్న పోవడం మంచోడు కాదు. ఆ గొర్రకాడున్న పోరనికి ఎందుకైనా మంచిది, దూరం దూరం ఉండు, ఆడు శత్రుకన్నోడు అన్నదా?
అన్నది అన్నది.
నాకు తెలిస్తే నా గురించి అట్లా చెప్తుందని. ఆడు మాయల మంత్రాలోడు అన్నదా?
అన్నది అన్నది.
నాకు తెలిస్తే నా మీద ఇవన్నీ మోపుతుందని. ఆడు పెట్ట చిక్కుడు అన్నదా? అన్నదా?
అన్నది అన్నది.
నాకు తెలిస్తే నిన్ను నాకు కానీయదే మా అవ్వ, మీ అవ్వ నిన్ను నాకు కానిచ్చట్లేదు.
కానీ కదా.
ఇక నా మీద అన్ని అబాడాలు మోపింది కదా, దూరం పెట్టిపోమన్నదా?
పొట్ట మల్లిగాడు కూడా అన్నది.
కొత్త మల్లిగాడు బావా అని పిలిస్తే ఏమైతే నన్ను ఒక్కసారి బావా అని పిలవా?
పుట్ట మల్లి గాడు. పిలకద్దన్నది, పిలకద్దన్నది, పిలకద్దన్న అద్దన్నది.
అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్,
ఇగో ఈ సర్ది కూడా నీ చేతికి ఇయ్యకన్నది.
గట్ల కాదు, ఆడ కింద పెట్టి బొమ్మన్నది.
అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్, ఒక్కసారి బావా అని పిలే.
ఆమె దూరం ప్లీజ్ కాదు, బావాని కాదు.
నువ్వు ఒక్కసారి బావా అని పిలిస్తే 12 ఏళ్ళు నీ పాదాలు కాడ పడుంటా.
అంతేనా?
ప్లీజ్ బావా అని పిలే కొంత, ప్లీజ్
బావాని మీదన్నా? బావాని
బావా అని ఒక్కసారి పిలిస్తే అలా పానం అంతా గిలిగిల కొట్టుకుంటది.
ఒకసారి అను.
అంతేనా?
ఆ గిన్నెల పడి పెట్ట నా పానం అంతా. ఇగో బావాని పిలువా?
ఇలా ఆవు మా బాధ ఆమె దూరంకి వెళ్ళి బొమ్మన్నది.
ఎందుకు మీ అబద్ధం అన్నదా? ఆమె దూరం,
అవు
ఆమె దూరం.
నాకు ఆమె దూరం ఉండమన్నదా? కొంత రాయే, కొంత దగ్గరికి సర్దిచ్చి ఇక్కడ మెనబెట్టిపోరాదు.
రాను రాను దగ్గర దగ్గర కాదు, ఆడ పెట్టి ఇటు ఇడికెళ్ళి ఇటే ముంగడి కూడా చూడకద్దాం.
నేను ఇదంతా కట్టపడ్డదంతా నీకోసమేనే, ఈ వరద కట్టపడంతా నీకోసమే.
అంతేనా?
ఇగో నీ ఈగలన్నీ నా మీద ఆల్తాయని కూడా అన్నది.
ఆవు ఆవు దగ్గరికి ఒక వాసన వస్తుందని కూడా చెప్పింది.
ఏంటి నా మీద ఈగలు మీద ఆల్తాయి అన్నదా? ఏ గట్లని కాంటావు. ఓ పిల్ల, ఓ చిలక నరామ చిలక కరుణ కాంట ఒలక,
ఓ చిలక నరామ చిలక గర్వకంఠ మొలక.
ఓ చిలక నరామ చిలక కరుణ కాంట ఒలక, ఓ చిలక నరామ చిలక సతి చేతికియే
ఓ చిలక రామ చిలక సతి చేతికి.
ఇయ్యానాలే.
ఓ చిలక నరామ చిలక సత్య చేతికి.
ఓ పిలగా వయ్యారి పిలగా కరుణగాండ ఒలక, ఓ పిలగా వయ్యారి పిలగా సతి చేతికియ్యా,
ఓ పిల్లగా, పిల్లగా, సతీ చేతికియ్యా.
సతి చేతికి అంటే సతి చేతికి అంటావా?
ఇయ్య, ఇయ్య.
మరి గట్టబట్టి ఆయన భగవంతుడు మా మరదలకు మంచిగానే మా అత్తమ్మ బతికి కట్టుకుని నేర్పింది. ఇది దూరేసింది మా మరదలకు నా అంత లేదు. దగ్గరికి రమ్మంటే దగ్గరికి అత్తలేదు. మరి గడవంటి యొక్క సతి చేతికి చేతికి లేదు, సతి చేతికి ఏమిటి చేతికి ఇత్తలేదు రాయ్యా.
దగ్గర మొబైల్.
మరి అటువంటి రాయ్యా. మరి భగవంతుడు ఏమనుకున్నాడు? సరే మంచిది మరదలా, మరి నేను మరి సర్ది పట్టుకుని బైక్ అడిగి పోతానన్నాడు భగవంతుడు.
బట్ ఏ తాగు.
ఆ తెచ్చిన సర్ది ఇక బాయికాడికి కొండవద్దని చెప్పి ఓ పిల్లని దగ్గరికి రమ్మంటే అత్తలేవు, బావాని పిలవంటే వెళ్తలేవు, ఇగో నా అందం మంచిగా లేదు, నీకు తగిన మొగోని కాదంటావు, దూరం దూరం ఉంటున్నావు.
ఆ.
సరే మంచిది కానీ సగ్గాడ పెట్టు, గుర్రకాడికో, ఆ గుర్రకాడ ఉండు నేను వచ్చేదాకా, సరేనా? సరే అని చెప్పి భగవంతుడు నాకు సర్ది పట్టుకోవడం మల్లయ్యా.
అయ్యో 2 నిమిషాలు ఆపి తాగు, గొంతు మంచిగా అవుతుంది.
ఆ గుర్రమ్మ కొంత ఏమద్దు నాకు సాయి చల్లకుండా అంత మందులు సాయి అది
అయ్యి ఇది ఏం చాయ్? ఇది కాదు
అల్లం సాయి.
ఏ అంత పౌడరు పాల ప్యాకెట్ నాకేమద్దమ్మా.
మనం
మరి ఇంకటవంటి నాయన ఇది ఇంక దొరకై మీరు నేను నమ్మవను.
అయ్యో పట్టు నిజం.
ఆయన పోసినాక దేవునికి ఒకటి బియ్యం పోయాలి.
మరి భగవంతుడు ఆ యొక్క సర్ది పట్టుకొని మరి మందకాడికి ఆ యొక్క మరి బాయికాడికి వచ్చిండాట.
బర్రె పాలు తాగు.
ఆ గుర్రకాడ కేతమ్మ ఉండు అన్నాడు. ఉండు అన్నాడా? పిల్ల ఈ మంద పైలో నేను సర్దినత్తా అని చెప్పి గుర్రకాడ కేతమ్మ నుంచి ఆయన బాయికాడికి వచ్చాడు. మరి నిన్న మొన్న మా అత్తమ్మ వచ్చిన ఈ గుర్రాన్ని కోసం వస్తున్నా, కానీ ఇలా మా పిల్ల వచ్చింది, ఇవాళ దాన్ని నేను కోసం వసుకోనా అని
మీరు తాగించిన డైరెక్ట్ బర్రె పాలు జగ్గేరు జగ్గు
ఆవు.
వా ముచ్చట పెట్టకూడా.
బర్రె పాలు తాగు.
ఆ బర్రె ఫలిత బర్రె ఫలే కాదు పో, అన్ని
ధర పడుతుందా?
తాగినాక మంచిగా వస్తుంది గొంతు,
అల్ల పడుతున్నాయి నువ్వు అనేది అన్ని
చక్కెర చక్కెర బాగుందిరా,
గొంతు మంచిగా వస్తుంది తాగినాక. ఇంకా గంట కానీ 2 గంటలు కానీ పని. అయ్యో
వెనక అందరు పట్టే.
అలా మొత్తం నిండుతుంది.
అది ఆఫ్ చేయి.
నువ్వు అన్న అన్ని పడతాయి రేపు ఇందు వాగు మంచి.
ఇది అన్నయ్యని ఇప్పుడు ఒక్క నిమిషం.